ఈరోజు కోనసీమ తిరుపతి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాల సందర్భంగా భక్తుల సౌకర్యార్థం ఈరోజు రెండు కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఒకటి, భక్తులు స్వామివారి దర్శనం చేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జి, అదేవిధంగా భక్తులకు క్యూ లైన్లు వెసులుబాటుగా ఉండడం కోసం పేవ్మెంట్ చేయడం జరిగింది. ఆ రెండు కార్యక్రమాలు కూడా నేడు ప్రారంభించి రాబోయే స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు జరగబోయే కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయనే దాని మీద డీసీ గారిని, ఇక్కడ ఉన్న పెద్దల్ని, గ్రామస్తుల్ని కలుసుకుని వారితో సంప్రదించడం జరిగింది. అందరూ కూడా చాలా భక్తి విశ్వాసాలతోటి రేపు జరగబోయే కళ్యాణ మహోత్సవాలు ఎంతో వైభవయుతంగా జరగాలనే ఆలోచనతోటి దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎనిమిదో తేదీన కళ్యాణం ఉంది. తర్వాత తెప్పోత్సవం, చక్రస్థానం ఇవన్నీ కూడా వరుసగా జరుగుతాయి. రథోత్సవం కూడా పెద్ద ఎత్తున స్వాతంత్ర సమరయోధులు ఆనాడు బ్రిటిష్ కాలంలో చేసినటువంటి జ్ఞాపకాల చిహ్నంగా రథాన్ని నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు గతంలో దానికోసం సంకల్పం చేయడం జరిగింది. ఈ రోజున రథోత్సవం కూడా నిర్వహించుకుంటూ ఉన్నాం. ఆ రథోత్సవ కార్యక్రమం కూడా ఎనిమిదో తేదీన వైభవయుతంగా స్వామివారు రథోత్సవం జరుపుకోబోతూ ఉన్నారు. రోజు రోజుకు కూడా భక్తులు స్వామివారి అచంచలమైనటువంటి విశ్వాసంతో స్వామివారిని నమ్ముకుని దర్శించుకున్న వారందరికీ కూడా వారి కోరిన కోరికలు అన్నీ కూడా తీరటంతో ఎంతో నమ్మకంతో పెద్ద ఎత్తున అనేక ప్రాంతాల నుంచి ప్రతి శనివారం ఏడు వారాలు, ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణల్లో దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కరుణకు పాత్రులై వారి యొక్క కోరిన కోరికలన్నీ కూడా తీర్చుకుంటూ ఉన్నారు. అవన్నీ కూడా నెరవేరుతూ ఉన్నాయి. ఇది చాలా మరి స్వామివారి యొక్క మహత్యం, పవిత్రత ఈనాడు ఎంతో గొప్పగా ఈనాడు ప్రపంచం అంతా కూడా తెలియవస్తూ ఉంది. అటువంటి ఈ యొక్క కోనసీమ తిరుపతి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు అన్ని రకాల ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయడం కోసం వేసవికాలంలో ఏ విధంగా ఇక్కడ భక్తులు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం చేయదగ్గ కార్యక్రమాలన్నీ, ఎందుకంటే పెద్ద ఎత్తున తరలి వచ్చే భక్తులకి చేయాల్సిన కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ఇక్కడ అందివ్వలేకపోయినా సాధ్యమైనంత మేర ఏ మేరకు తాత్కాలికంగా వారి యొక్క ఇబ్బందులు కలగకుండా ఏ విధంగా చేయాలనే దాని మీద దృష్టి పెట్టి మన డీసీ చక్రధరరావు గారు రేయింబవళ్ళు శ్రమిస్తూ ఉన్నారు. ప్రతి శనివారం నాటికి ఏ విధమైన లోటుపాట్లు ఉన్నాయో గమనించుకుని వాటిని పరిష్కరించడం కోసం చాలా చురుకుగా ఆ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా అందరూ కలిసి గ్రామస్తులు, నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వ మన ప్రధానమంత్రి వర్యులు శ్రీ మోడీ గారు, వీరందరి దృష్టికి కూడా ఈ యొక్క వాడపల్లి క్షేత్ర మహిమను, వాడపల్లి క్షేత్ర అభివృద్ధికి ఏ విధమైన కార్యక్రమాలు ప్రభుత్వాల ద్వారా చేయించుకోవాల్సి ఉన్నా అవన్నీ కూడా ప్రతిపాదనలు పంపించుకుని అనుమతులు తీసుకుని రాబోయే కాలంలో ఇక్కడ సమస్యల పరిష్కారం పూర్తి పరిష్కరించడం కోసం నా సాయశక్తులా కృషి చేస్తూ ఉన్నాననే విషయాన్ని మరొక్కసారి తెలియజేసుకుంటూ భక్తులందరూ కూడా సహకరించాలని, చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా వారు దయతో సహకరించాలని కోరుతూ అందరూ కూడా భక్తుల యొక్క ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా ప్రతి ఒక్కరూ సహ కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈనాడు యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించిన నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.